శ్రీ విష్ణు సహస్రనామము మూడవ శ్లోకము. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. వ్యాఖ్య: సాధ్య వస్తువై సాధన స్వరూపుడై యోగము చేతనే పొందదగిన వాడును, యోగ విధులను నడిపించి మార్గము చూపువాడును, సర్వవ్యాపి అయి ప్రకృతి పురుషులకు అధినేతయై భవబంధాల నుండి విడిపించి రక్షించి కాపాడువాడును, నరసింహావయుడును సదా శ్రీలక్ష్మితో కూడియుండువాడై హృదయమందు శుభ సంపత్తి కలిగిన వాడును, పాపాత్ముడైన కేశియను రాక్షసుని సంహరించి అజ్ఞానమును అంతమొందించిన వాడై మనోహరమైన ప్రశస్తమైన కేశములు కలిగియున్నవాడును అగు శ్రీకాంతుడు అందరి పురుషులలో ఉత్తముడై దేహమునందలి పురుషుని కంటెను అతీతుడై దేహమునందలి పురుషుడైన అక్షర స్వరూపుని కన్నను ఉత్తముడై అనగా క్షరాక్షరములకు అతీతుడైన వాడుగా నుతింపబడుచున్నాడు.